Hi hello welcome to Manam T V. నేను మీ సిరి. ఈ రోజు మనం కీరా మ్యాట్రసెస్ కి వచ్చాము. సో ఇది ఎక్కడ ఉంది అంటే హెచ్పి రోడ్ మూసాపేటలో ఉంది. అసలు వీళ్ళ స్పెషాలిటీ ఏంటి అనేది మనం లోపలికి వెళ్ళి కనుక్కుందాం రండి. సో మనతో పాటు విజయ్ గారు ఉన్నారు. విజయ్ గారిని కనుక్కొని అసలు ఈ కియా మ్యాట్రసెస్ స్పెషాలిటీ ఏంటో కనుక్కుందాం ఒకసారి వెళ్దాం పదండి. హాయ్ విజయ్ గారు.
చెప్పండి. హాయ్ అండి, చెప్పండి.
సో ఈ కియా మ్యాట్రసెస్ లో ఎన్ని టైప్స్ ఆఫ్ మ్యాట్రసెస్ అవైలబుల్ గా ఉన్నాయి?
కి కియా మ్యాట్రెస్లో త్రీ టైప్స్ మ్యాట్రెసెస్ అవైలబుల్ అండి అండి అందులో ఫస్ట్ ఆర్థోపెడిక్ ఉంది, ఇంకోటి లగ్జరీ మ్యాట్రెసెస్ ఉన్నాయి, ఇంకోటి లాటెక్స్ మ్యాట్రెసెస్ ఉన్నాయి.
Okay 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 సో ఆర్థోపెడిక్ లో ఏమైనా టైప్స్ ఉన్నాయా?
ఆర్థోపెడిక్లో టూ టైప్స్ ఉన్నాయండి.
ఓకే
ఒకటి four inch rebound, two inch H R mattress, six inch వస్తుంది మనకి.
ఓకే
పైన కింద ఫ్యాబ్రిక్ కూడా వస్తుంది.
ఓకే
అందులో ఇంకోటి four inch rebound, two inch latex వస్తుంది.
ఓకే
ఇది కొంచెం కంఫర్ట్ ఎక్కువ ఇస్తుంది. ఇది బ్యాక్ పెయిన్కి బాగా సపోర్ట్ చేస్తుంది.
ఓకే
ఆ తర్వాత మనకి లగ్జరీ మ్యాట్రెసెస్లో ఎయిట్ ఇంచెస్లో వస్తుంది.
ఓకే
అందులో ఫోర్ ఇంచ్ రీబౌండ్ వస్తుంది, టూ ఇంచ్ హెచ్ఆర్ వస్తుంది, టూ ఇంచ్ సూపర్ సాఫ్ట్ వస్తుంది.
okay
మీకు ఇంకా లగ్జరీస్ కావాలంటే మనకి ఎయిట్ ఇంచెస్లో లాటెక్స్ వస్తుంది.
ఓన్లీ లాటెక్స్ మొత్తం?
ఓన్లీ లాటెక్స్ రాదండి, four inch rebound, four inch latex వస్తుంది.
ఓకే
టోటల్ ఎయిట్ ఇంచెస్ వస్తుంది. మీకు ఇంకా కుషనింగ్ ఎక్కువ కావాలంటే four inch rebound, six inch latex లేదా ఎయిట్ ఇంచ్ లాటెక్స్ కూడా వేసుకోవచ్చు.
ఓకే మ్యాట్రసెస్ కి యూజ్ చేసే ఫ్యాబ్రిక్ లో ఏమైనా డిఫరెంట్ టైప్స్ ఉంటాయా మీ దగ్గర?
మనకాడ చాలా టైప్స్ ఉన్నాయి. అందులో నెట్టెడ్ ఫ్యాబ్రిక్లో four hundred G S M, five hundred G S M ఉంది. ఇది ఫైవ్ హండ్రెడ్ జిఎస్ఎం ఫ్యాబ్రిక్ అండి.
ఓకే.
బో top and bottom both sides వస్తుంది. ఇది వచ్చేసి four four hundred G S M net netted fabric. ఇవి కలర్స్ దీంట్లో ఫోర్ హండ్రెడ్ జిఎస్ఎంలో ఇది ఇంకో వెరైటీ, డిఫరెంట్ కలర్ డిజైన్. ఇది ఫైవ్ హండ్రెడ్ జిఎస్ఎంలో ఇంకో కలర్.
సో కీరా మ్యాట్రసెస్ లో మనకి ఈ ఫెస్టివల్ దసరా ఫెస్టివల్ సందర్భంగా మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం, తొందరగా వచ్చేయండి, మ్యాట్రసెస్ కొనేసుకోండి.